హలో, దాదాపుగా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి కంట్రీకి, అలాగే కంట్రీ తర్వాత ప్రతి స్టేట్కి, స్టేట్ తర్వాత ప్రతి జిల్లాకి, ప్రతి దానికి కూడా అంటే ఒక గుర్తింపు పొందినటువంటి క్యాపిటల్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ క్యాపిటల్కి సంబంధించి కూడా దాదాపు ప్రపంచంలో అధికారికంగా రాజధాని నగరాలంటూ ఖచ్చితంగా ఉంటాయి. అక్కడ దాదాపు అన్ని రకాల కార్యకలాపాలు కూడా అత్యంత వేగంగా జరుగుతాయి. ఆ నగరం కూడా చాలా అత్యంత శరవేగంగా అభివృద్ధి చెందుతుంది, మనకు తెలుసు. ఇండియాలో అయితే స్మార్ట్ సిటీస్ కింద కూడా డెవలప్ చేస్తుంది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. ఇలా మొత్తానికి క్యాపిటల్ అంటూ ఖచ్చితంగా ప్రతి చోట ఉంటుంది, ప్రతి కంట్రీకి, మనం అనుకున్నట్టుగా ప్రతి స్టేట్కి, ప్రతి జిల్లాకి ఉంటుంది. మరి ప్రపంచవ్యాప్తంగా చూస్తే అఫీషియల్గా క్యాపిటల్ సిటీ లేని దేశం ఒకటి ఉంది. అయితే అదేవిధంగా ఆ దేశంలో రాష్ట్రాలకు రాజధాని, అలాగే జిల్లాలు వంటి వాటికి ప్రధాన నగరాలు పరిపాలన కేంద్రాలుగా కూడా ఉంటూ ఉంటాయి. అయితే మన దేశంలో 10 ఏళ్లకు పైగా రాజధాని అంటూ ఏదీ లేని రాష్ట్రంగా ఏపీ నిలిచింది, మనకు తెలుసు ఆ విషయం. ఇప్పటికే ఈ విషయంపై రకరకాల ఫన్నీ కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు నెటిజన్లు, మనకు తెలుసు. అయితే అసలు టోటల్గా ప్రపంచంలోనే రాజధాని అంటూ లేని దేశం ఒకటి ఉందని మీకు తెలుసా? ఎస్, పూర్వం రాజుల కాలంలో అయినా కూడా ఇప్పటి లేటెస్ట్ కాలంలో అయినా సరే రాజధాని అనేది ఒక సంప్రదాయంగా కొనసాగుతూ వస్తోంది. ఒక ప్రధాన నగరాన్ని ఎంపిక చేసుకుని దాని ఆధారంగా రాజ్యాన్ని లేదా దేశాన్ని పరిపాలిస్తూ ఉంటారు, మనకు తెలుసు. మరి నాటి రాజుల కాలం నుంచి నేటి దేశాల కాలం వరకు కూడా ప్రపంచంలో అఫీషియల్గా అంటే అధికారికంగా రాజధాని నగరం అంటూ లేని దేశం అంటూ లేదు కదా. కానీ అదేవిధంగా చూస్తే దేశంలో రాష్ట్రాలకు రాజధాని, జిల్లాలు వంటి వాటికి ప్రధాన నగరాలు పరిపాలన కేంద్రాలుగా కూడా ఉంటూ ఉంటాయి. అయితే దాదాపుగా మనం ఇప్పుడు విషయాన్ని చూస్తే కనుక ప్రస్తుతానికి రాజధాని నగరం అంటూ లేనిది ఒకటి ఉంది. ఆ దేశం ఏమిటి, అది ఎక్కడుంది? ఒకవేళ రాజధాని నగరం లేకపోయినా కూడా పరిపాలన అయితే చక్కగా నిర్వహించుకుంటోంది. మరి ఈ దేశం పేరేంటో తెలుసా? నౌరు అనే ద్వీప దేశం. ఎస్, ఈ ఐలాండ్లో అంటే ఈ దేశం గురించి అతి తక్కువ మందికి తెలుసు. ప్రపంచంలోనే అధికారికంగా రాజధాని నగరం అంటూ లేని దేశం నౌరు ఒకటే. ప్రపంచంలో అతిపెద్ద ద్వీప దేశం ఇండోనేషియా మనకు తెలుసు. అయితే అతి చిన్న ద్వీప దేశం నౌరు అనమాట. మరి ఈ నౌరు దేశం మైక్రోనేషియన్ దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలో ఉంది. కేవలం ఈ దేశం 21 చదరపు కిలోమీటర్ల మేర మాత్రమే విస్తరించి ఉంటుంది. ఒక చిన్న సైజు బంగాళాదుంప ఆకారంలో కనువిందు చేసే ఈ దేశంలో వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుకనే దీన్ని ఆహ్లాదకరమైన ద్వీపం కూడా అంటూ ఉంటారు. ప్రపంచంలోనే అతి చిన్న స్వతంత్ర రిపబ్లిక్ దేశం అతి తక్కువ జనాభా గల దేశాల్లో ఇది సెకండ్ ప్లేస్లో ఉంది. ఇక్కడ ప్రజలకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంటాయి. 2018 జనాభా లెక్కల ప్రకారం చూస్తే ఈ దేశంలో కేవలం 11,000 మంది మాత్రమే నివసిస్తున్నారట. ఇక్కడ నివసించే వాళ్ళు కొందరు క్రైస్తవ మతాన్ని నమ్ముతూ ఉంటే మరికొందరు అసలు ఏ మతాన్ని కూడా నమ్మని వాళ్ళు కూడా ఉన్నారంటారు. అంతేనా, ఈ దేశానికి ప్రత్యేకంగా ఒక రక్షణ వ్యవస్థ అంటూ ఏమీ కూడా ఉండదు. ఈ ద్వీప దేశ రక్షణ బాధ్యతలను ఆస్ట్రేలియా ప్రస్తుతానికి పర్యవేక్షిస్తోంది. ఇలా అసలు క్యాపిటల్ అంటూ లేని అది ఒకటి ఉంది, అదే ద్వీప దేశం నౌరు.